రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలై సూపర్ హిట్ అయిన సినిమా డీజే తిల్లు ఎందుకు తెలు నన్ను నమ్మడానికి అంత ప్రాబ్లం నీకు నువ్వు నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావా రాధిక అని అడుగుతున్నావా రాధిక చెప్పు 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 యూత్ కి ట్రెండ్ కి తగ్గట్టుగా వచ్చిన ఈ సినిమా మోస్ట్ క్రేజీ మూవీ అయిపోయింది గులాబ్ జామ్ సిద్దు జనల జనలగడ్డని

మాస్ హీరో దొరికినట్టే భయ్య ఒకటే లాస్ట్ ఒకటే కంక్లూజన్ ఏందంటే టిల్లు మేనే అంత సిద్ధుని టిల్లుగా ఓన్ చేసుకున్నారు ఎంతలా అంటే ఈ సినిమాకి సీక్వెల్ టిల్లు స్క్వేర్ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసేలా కనెక్ట్ అయిపోయారు ప్రేక్షకులు

ఈ టిల్లు స్క్వేర్ తీశారు మేకర్స్ ఎవడనుకున్నవే నువ్వు డీజే టిల్లు నువ్వు గణేష్ నిమర్జనానికి హైదరాబాద్ లో ట్యాంక్ బండ్ కాడిపోయి ఎవ్వడని అడుగు డీజే టిల్లు ఎవ్వడని మనం నిమర్జనానికి డీజే కొడితే నీళ్ళ మునిగిన పోయి నాయకుడు కూడా సర్రని బయటకొచ్చి వచ్చి చెప్తాడు టిల్లుగా వచ్చే సంవత్సరం కూడా నువ్వే కొట్టాలా నేనే మునగాల అని అట్లుంటది మనతోని ఎప్పుడో లాస్ట్ ఇయర్ ఏ మార్చ్ లో రావాల్సింది డీజే టిల్లు సీక్వెల్ ఆహా ఆ మాట మీద టిల్లు ఎట్టు నిలబడలేదు పది నెలలు గడిచిపోయింది ఇంతవరకు థియేటర్ మొహం చూడలేదు టిల్లు ఈ సినిమా చేయటానికి హీరోయిన్స్ వెనకడుగు వేస్తున్నారు ముందు ఓకే అంటున్నారు ఆ తర్వాత నో అంటూ పరిగెత్తి పారిపోతున్నారు సలాం కంటే ముందే టిల్లు స్వేర్ వాయిదా పడింది ండమిక్ వచ్చిన తుఫాన్ వచ్చిన వరలు వచ్చిన నేను నా బాయ్స్ హైదరాబాద్ లోని ఇంకొంతమంది బాయ్స్ మేము అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం అది ఏమైనా సరే ఎందుకంటే మాకు తెలిసిన సినిమా ఒకటే నేను అదే తీసుకున్నాను రోజు రోజుకి ఈ ఎండల్లో కలెక్షన్ల వర్షాన్ని కురిపిస్తోంది ఈ బాక్స్ ఆఫీస్ విక్టరీతో పాటు మన బిగ్ బాస్ మెగాస్టార్ చిరంజీవితో సహా ఎందరో సినీ ప్రముఖుల నుండి కూడా టిల్లు స్క్వేర్ మంచి స్పందనని అందుకుంది టిల్లు స్క్వేర్ చేసిన చూశాను వావ్ చాలా బాగా చాలా చాలా అంటే ఎంతటే ఉత్కంఠతో అదే సరదా తోటి అదే నవ్వులతోటి ఈ టిల్లు స్క్వేర్ అంత ఎంజాయ్ చేశాను ఇది యూనివర్సల్ గా యాక్సెప్టెడ్ కంటెంట్ ఉన్న సినిమా ఇది మంచి కథని బలంగా నమ్మి అనుకున్నది అనుకున్నట్టుగా తీస్తే ఆడియన్స్ ఎప్పుడూ డిసప్పాయింట్ చెయ్యరు అని మళ్ళీ ప్రూవ్ చేశారు హీరో డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ ఆఫ్ ద మూవీ చే అసలు వేరే లెవెల్ నవ్వి నవ్వి నచ్చిపోతారు సినిమా మొత్తం వన్ మ్యాన్ షో ఫిద్దు అన్న అసలు మామూలు కదా యాక్సప్ బాగుంది నీట్గా ఉంది ఫ్యామిలీతో కూడా ఇవ్వడు సినిమా డీజే బట్టి వాడదు అవుట్ అండ్ అవుట్ కామెడీ స్క్వేర్ అంటే స్క్వేర్ దానికి డబ్బు

టైగర్ సందర్భంగా ఆయనకి హృదయపూర్వక స్వాగతం చెప్తూ మరోసారి పాటంది నార్మల్ హ్యూమన్ బీయింగ్ కాదు కారణ జన్ముడు అందుకనే మూడేళ్ల క్రితమే హిందూ వాళ్ళకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో హండ్రెడ్ క్రోర్స్ నేను కొడతాను అని చెప్పాడు కానీ మూడేళ్ల వరకు కూడా వెయిట్ చేయలేదు రెండు సంవత్సరాల్లోనే కొట్టేశాడు దానితో పాటు బోనస్ ఆపర్చునిటీ కూడా కొట్టేశాడు ఈ రోజు సక్సెస్ మీట్ కి ఎన్టీఆర్ ని గెస్ట్ గా తీసుకొని వచ్చేసాడు షడ్రుచుల పచ్చడి ఈ రోజే టేస్ట్ చేసినట్టుగా ఉంది మీ అందరికి శ్రీక్రోధి నామ